హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇక్కడ టైం వచ్చేసి 5:30 అయింది. అంటే హాఫ్ డే స్కూల్స్ కదా, కొంచెం బస్సు మామూలుగా అయితే 8:45 అలా వస్తుంది. ఇప్పుడు హాఫ్ డే కాబట్టి 7:30కి వస్తుంది. అంటే 1:30కి 1కి స్కూల్ అయిపోయినా పిల్లలు వచ్చేసరికి ట్రిప్ అయ్యేసరికి 3కి వస్తున్నారు. అందుకే నేను లంచ్ పంపిస్తున్నాను వాళ్ళకి. 5:30కి వెళ్ళేసాను. టిఫిన్ లంచ్ అన్నీ రెడీ చేద్దాం బాక్స్లు అని. పిల్లలేమో నిద్రపోతున్నారు. మార్నింగ్ మార్నింగే చూడండి ఎలా ఉందో, ఫ్రెష్గా మార్నింగ్ బాగుంటుందండి, పీస్ఫుల్గా బాగుంటుంది. అదిగో చూడండి బయట 5:30కి ఎలా ఉందో చూడండి. నైట్ ఇంకా వర్షం పడిద్దేమో అని బట్టలన్నీ తీసుకొచ్చేసి మంచం పైన వేసేసాను. కొంచెం ఇంకా బాగా ఆరితే బాగుంటుందని పొటాటో తీసి పెట్టాను. అలాగే టిఫిన్కి సేమియా రెడీ చేసి పెట్టాను. ఇక్కడ వచ్చేసి మా వారు అప్పుడే లేచారు. మా వారు లేచిన తర్వాత ఇంకా మిషన్ కొట్టడానికి రెడీ అవుతూ ఉన్నారు. అంటే రేషన్ ఇస్తారు కదా, ఫస్ట్ కార్డు మార్నింగే ఫస్ట్ కొట్టాలి కాబట్టి ఆయన కార్డు ఆయన కొడతాడు. ఇంకా సేమియాకి రెడీ చేద్దామని చెప్పేసి పెట్టేసి ఇదిగోండి సేమియా వేసేసి ఫ్రై చేసుకున్నా. కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. పిల్లలు నెయ్యి వేసినా ఏది వేసినా తినరు, అందుకు కొంచెం ఆయిల్ అలా వేసుకొని ఒక చుక్క ఆయిల్ వేసుకొని అది దగ్గరికి అంతా ఒకే చోట కాకుండా అలాగా కలిపి పెట్టాను. ఆయిల్ వేసుకొని ఇదిగోండి ఇక్కడ ఫ్రై చేసేసాను. ఇంకా మధ్య మధ్యలో మా వారు వచ్చిన పనిలో ఉన్నాను, ఆనియన్స్ కట్ చేస్తున్నానని ఆయన సేమియా కలుపుతూ ఉన్నారు. ఇంకా ఉప్మాలోకి ఉల్లిపాయ కట్ చేసుకుంటా ఉన్నాను. మార్నింగే లేచి మనం ఇంకా పిల్లలకి అన్నీ రెడీ చేయాలంటే అండి అసలు నిద్ర వచ్చేదే ఎక్కువ మార్నింగ్ టైం అండి. 5, 4 అంటే 3 నుంచి బాగా నిద్ర వచ్చేసిద్ది. మార్నింగే లేవాలంటే అంత చిరాకు. అదే స్కూల్ లేదనుకోండి ఫస్ట్ ఎవరు లేకుండానే నిద్ర మెలకు వచ్చేసిద్ది మనకైనా పిల్లలకైనా అంతే. ఇంకా అసలు అంత ఓపికతో లేచి నేను 3 టైమ్స్ అలారం పెట్టుకుంటానండి. ఫస్ట్ అలారానికే లేవను, ఎవరు లేవలేరు ఆ టయానికి. ఇంక సరే అని ఇంక లేచి గబుకు నాతో పాటుకి మా వారు కూడా లేచి కొంచెం హెల్ప్ చేశారు వీడియో తీయడంలో కానీ వీటిలోని. ఏడో ఉప్మా ప్రిపేర్ అయిపోతా ఉంది. పిల్లల్ని ఏమండి పిలుస్తున్నా చూడు. ఇంకా ఉప్మాకి రెడీ చేసి ఉప్మా అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టేస్తే అయిపోయినట్టే. ఇంకా ఉప్మా పిల్లల్ని ఎన్నిసార్లు లేపినా లేవట్లేదండి. మళ్ళీ వెళ్ళి లేపాను. ఇక్కడేమో మా వారి పని మా వారు చేసుకుంటున్నారు. ఇక్కడ టీ పెడదామని చెప్పేసి గ్యాస్ వెలిగించేశారు. ఇక్కడ ఏమో ఉప్మా తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా వాటర్ వేసి ఇంకా సాల్ట్ వేసేసి పక్కనకి వెళ్ళిపోయి ఇంకా బయట ఊడ్చుకున్నాను ఇది అయ్యేసరికి. కానీ అండి అసలు పిల్లలకి హాఫ్ డే అయినా ఫుల్ డే స్కూల్ లాగే అనిపించింది నాకు. ఎందుకంటే లంచ్ కడుతున్నాను కదా, అందుకోసం నాకు ఫుల్ డే లాగే అనిపించింది. పాపం మనమే లేవలేకపోతే ఆ పిల్లలు అంతా మార్నింగ్ ఏం లేస్తారండి. ఇంకా కొంచెం తెల్లారింది, అందులో వెళ్ళి కొంచెం బయట ఎంత చిమ్మేసుకున్నాను. ఆ బయట అంటారా అది తర్వాత చిమ్ముకోవచ్చును, ముందు ప్రస్తుతానికి ఇక్కడ వరకు చిమ్మేసి చెట్లకి నీళ్ళు పోసుకున్నాను. ఇంకా తర్వాత అది బయట ఊడ్చుకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ ఊడ్చేసాను.
ఇదిగోండి ఇలా ఉంటుంది. మెయిన్ బైపాస్ మీదేనండి ఇల్లు, కానీ బాగుంటుంది. నైట్ టైం కూడా చాలా బాగుంటుంది, సందడిగా ఉంటుంది. అంటే ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది అని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాము. టైం లేక ఈ వీడియో ఉందన్న సంగతి కూడా మేము మర్చిపోయాము. అంత చీప్ రెడీ తీస్తే ఇక్కడ కూడా చిమ్మేసాను. మొత్తం చిమ్మేసి చెట్లకి నీళ్ళు పోసేసి మళ్ళీ వెళ్ళి కర్రీకి అన్నిటికీ రెడీ చేశాను. వాటర్ తిప్పుకున్నాను చెట్ల కోసం, కర్రీ అన్నీ రెడీ చేసుకున్నాను. ఏంటో ఎంత పని చేసినా తరగదు, కానీ తప్పదు పనులు అన్నప్పుడు. ఇసుక ఎక్కువ అండి మా ఇంట్లోకి, ఎందుకంటే చూసారు కదా బయటంతా ఇసుక, పిల్లలు బాగా తొక్కేస్తారు. బయటంతా ఇసుకేనండి మాకు. అది ఇంట్లోకి అలాగే తీసుకొస్తారు పిల్లలు, రోజంతా ఎన్నిసార్లు వచ్చినా అదే ఇసుక. ఇక్కడ వాటర్ ఇది నిండిపోయింది. బయట బాత్రూమ్ అది అంటే మామూలు బాత్రూమ్ పెట్టించాము, ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే అలాగని. అక్కడే వాషింగ్ మిషన్ కానీ ప్లేస్ అంతా అక్కడే, కానీ ఎక్కువ యూజ్ చేయము, ఎవరైనా వచ్చినప్పుడే అది వాషింగ్ మిషన్ కోసమే పెట్టుకున్నాము. ఇంకా బెడ్రూమ్లో వెస్ట్రన్ బాత్రూమ్ అది వేరు, చూసారు కదా హోమ్ టూర్లోని. మళ్ళీ ఇక్కడ చిన్న బిట్ కనబడితే చెప్తున్నాను, తెలియని వాళ్ళు ఉంటారని చెప్పేసి. ఇదిగోండి చెట్లకి నీళ్ళు పోసేసాను. హోమ్ టూర్ కూడా చాలామంది చూసారండి. ఎంతమంది అంటే అసలు అబ్బా, అసలు నా హోమ్ టూర్ ఇంతమంది చూస్తారని అనుకోలేదు. చాలామంది ఇష్టపడ్డారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను మా వారిని అంటా ఉంటాను, ఏమంటానంటే నువ్వు కట్టిన విధానం కాదు, నేను పెట్టుకున్న విధానంతోనే హోమ్ టూర్ చాలా బాగుందని అంటే ఏడిపిస్తూ ఉంటాను. నాకు అలాగే అనిపిస్తుంది అండి, ఎంత పెద్ద ఇల్లు కట్టినా అది పిచ్చి పిచ్చిగా ఎక్కడ పెడితే అక్కడ పెడితే ఆ ఇంటికి అందం రాదు, మనం సర్దుకునే వాటిలోనే ఉంటుంది. అలాగా ఆ చెట్లకు కూడా నేను నీళ్ళు పోసుకొని వచ్చేసాను. బయట అంతా ఊడవాలంటే చాలా కష్టం అండి. ఇక్కడ వరకు మాత్రం నేను బాగానే ఊడవగలను, కానీ ఆ ఎదురున ఈ పక్క సైడ్ ఉందండి, పక్క సైడు చాలా అసలు అమ్మో అంత ఊడవలేము అసలు. నాకు ఆ కొంచెం ఊడవాలంటే నాకు భలే భయం అండి, చేతులు భలే నొప్పి వచ్చేసిద్ది నాకు. ఇంకా గబగబా వచ్చేసాను. వచ్చేసి ఇంకా సేమియా వేసేసాను, అందులో పాలు కూడా కాగినాయి, టీ పెట్టుకొని తాగాము మేము. తర్వాత కర్రీ ప్రిపేర్ చేశాను. అదిగోండి వాళ్ళకి వేడి నీళ్ళు వేసేసాను. వాళ్ళకి వేడి నీళ్ళు వేసేసి వాళ్ళిద్దరిని ఎంత లేపినా ఎంత లేపినా లేవట్లేదు వాళ్ళిద్దరూ. ఇంకా నేను మా వారు పాలు కాగిన తర్వాత పక్కన పెట్టేసి టీ వరకు ఎంత కావాలో అంత పాలు తీసుకొని టీ పొడి వేసేసారు. మార్నింగే టీ తాగితే ఫ్రెష్గా ఉంటుంది హాయిగా. అప్పుడప్పుడు జీరా తాగుతా అండి, ఎప్పుడన్నా ఒకసారి తాగాలనిపించకపోతే టీ తాగుతాం. ఇదిగోండి పిల్లలకి లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్. మా అమ్మాయి స్నాక్స్ బాక్స్ పోగొట్టిందని స్టీల్ బాక్స్ పెట్టాను. ఇంకా బ్యాగులు అవన్నీ రెడీ చేశాను. వాళ్ళు లేచేసరికి అంటే 7:30కి బస్సు వచ్చేస్తుంది కదా, ఇద్దరికి రెండు రెండు జల్లు వేయాలండి నేను.
నాకు అన్నిటికంటే సేమియా ఉప్మా అంటేనే చాలా ఇష్టం అండి. ఉప్మాల్లో, ఉప్మా టిఫిన్లో చెప్పాలంటే సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టం నాకు. నీకు జెస్సీ?
నాకు అట్టు.
అట్టు కాదు, ఉప్మాలో ఏ ఉప్మా ఇష్టం? సేమియా ఉప్మానా, రెడ్ కలర్ ఉప్మానా, ఏది ఇష్టం?
సేమియా సేమియా.
ఇదిగోండి ఇక్కడ టీ అయిపోయింది. మా వారు టీ పోసాడు దాంట్లోని. టీ పోసేస్తే ఇద్దరం టీ తాగేసి ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేసాను నేను ఇక్కడ. అసలు మా బాబోయ్, అసలు ఎండలండి, అసలు మామూలు ఎండలు కాదు అసలు. ఆ ఎండలతోనే సగం నీరసం వచ్చేస్తుంది, బాగా నీరసం వచ్చేస్తుంది ఈ ఎండలతోని. అందరు జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి కర్రీకి ప్రిపేర్ చేసేసాను. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి ఆయిల్లో వేసేసి తర్వాత పొటాటో వంకాయ కట్ చేసేసుకున్నాను. అంటే టమాటా వేయలేదు, టమాటా వేయకుండా మామూలుగా ఫ్రై లాగా చేసేసాను. ఎందుకంటే ఇంట్లోనే కర్రీ ఉన్నింది, కర్రీ కాదు పచ్చడి ఉన్నింది, దొండకాయ పచ్చడి ఉన్నింటే నేను ఇంకా చేసేసాను. అన్నం అయిపోయింది. ఏంటో వీడియోస్ తీయాలన్నా ఏదైనా చేయాలన్నా అండి, వీడియోస్ అనేది కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే మనకు కూడా తీయాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటా ఉంటుంది. ఏదో ఈ రోజు అనుకుంటే కొంచెం ముందుకు వెళ్ళింది, 2 అడుగులు వెళ్తే రేపేంటి 3 అడుగులు వెనక్కి వెళ్తుంది అన్నమాట. వీడియోస్ కానీ లైవ్ కానీ ఏదైనా ఎందుకో ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. ఎంత క్లారిటీ తీసినా రోజు రోజుకి వీడియోస్ మార్చి తీసినా అసలు ఏమీ చేయలేకపోతున్నాను ఈ వీడియోస్ నేను. అంటే జనం అంటే వాళ్ళకి ఇష్టం ఉన్న వీడియోస్లో అలా చూడగలుగుతున్నారు కానీ మనం చెప్పలేం కదా, మందే చూడు మందే బాగుందని చెప్పలేం కదా. ఇంకా ఇంతకంటే ఇంకా కంటెంట్ ఉండదు, ఎన్నో ఉంటాయి, అవి కొంతమంది చూస్తూ ఉంటారు, ఇవి పోతూ ఉంటాయి. ఇంకా తప్పదు అలా అని ఛానల్ని మనం వదిలేసుకోకూడదు కదా. ఇదిగోండి మా అమ్మాయికి ఎగ్జామ్ అంటే ఏం ఎగ్జామ్ అంటే ఇంగ్లీష్ అంటుంది. మా వారు అన్నారు మళ్ళీ నన్ను చూపించు నేను కూడా హాయ్ చెప్తాను అని అంటున్నాడు. ఇప్పుడు టైం అయిపోతూ ఉంది. ఇదిగోండి ఇక్కడ కర్రీ వచ్చేసి అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇక్కడ పక్కన వేడి నీళ్ళు పెట్టాను. మా చిన్నమ్మాయికి గొంతు బాగోలేదంట, వేడి నీళ్ళు కొంచెం పెట్టి మమ్మీ అంటే వాటర్ పెట్టాను. ఇదిగోండి ఇక్కడ పెరుగన్నం కొంచెం కర్రీ రైస్ కొంచెం కట్టి పంపించేస్తాను నేను. అంటే ఎందుకంటే రెండు పర్టికులర్గా తినాలి అలా అది ఒక్కొక్కసారి కర్రీ ఏమైనా ఆ టైంకి వాళ్ళు తినాలనిపించకపోతే అలాగే ఉండకుండా ఉండడం కోసం కొంచెం పెరుగన్నం కడతానండి నేను. అది తినకపోతే ఇదన్నా, ఇది తినకపోతే అదన్నా ఏదో ఒకటి పిల్లలు తింటారు, అలాగా తినకుండా పస్తు ఉంటారని చెప్పేసి నాకు భయమేసి నీరసం వస్తుందేమో అని చెప్పేసి అది కాకపోయినా ఇది కాకపోయినా అది పెడతా ఉంటాను. ఇక్కడ మా వారేమో షూ వేసేస్తానంటే క్యారేజ్ కట్టిన. ఇంకా లాస్ట్లో అండి మొత్తం అయిపోయిన తర్వాత క్లియర్గా ఇంకేం లేదని తెలిసిన తర్వాత పౌడర్ రాసి అన్నీ అయిపోయిన తర్వాతనే లాస్ట్లో జడ వేస్తాను నేను కూర్చొని. ఇంకా జడ వేయగానే బస్సు వస్తే ఎక్కిచ్చేస్తాను నేను, లాస్ట్ టైంలో వేస్తాను. ఇక్కడ మా అమ్మాయి అంటా ఉన్నింది, పెద్ద అమ్మాయి, చూడండి మరి నాకు నా షూ ఎలా అయిపోయిందో అని. అంటే స్కూల్ అయిపోయిందండి, ఇంకా ఒక 1 వీక్ వెళ్తే అయిపోయిద్ది. కానీ అది ఒక ఆడ పెట్టుకునేది షూకి అది తెగిపోయింది. ఇక్కడ ఏదో చెప్తుంది తింగర్ది, ఎగ్జామ్స్ గురించి చెప్తా ఉంది. అయిపోయిద్ది నాకు ఎగ్జామ్స్, నాకే ఫస్ట్ అయిపోయిద్ది, నీకే లేట్గా అయిద్ది అది ఇది అని చెప్తుంది. ఇదిగోండి ఇక్కడ పినీస్ ఉంది కదా, ఇంకా స్కూల్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు షూ 2 మంత్స్ ఆగిన తర్వాత కొనుక్కోవచ్చులే అని చెప్పేసి అక్కడ పినీస్ అడ్జస్ట్ చేస్తే అది చెప్తుంది, చూడండి ఫ్రెండ్స్ నాకు పినీస్ పెట్టారు.
నాకు పినీస్ పెట్టారు చూడండి ఫ్రెండ్స్ అని చూపిస్తూ ఉంది ఇక్కడ. పాపం తను మాట్లాడింది, బాగా మాట్లాడింది. మా వారు ఎందుకు వాయిస్ కట్ చేశాడు. లంచ్ బాక్స్ కట్టేటప్పుడు కూడా తనే మాట్లాడింది, చాలా బాగా మాట్లాడిద్దండి వీడియోస్లోని మా పెద్దమ్మాయి. కానీ వీడియో ఏంది ఇక్కడ వాయిస్ కట్ చేస్తాడు ఏంది ఇక్కడ మా వారు, నాకు అర్థం కాలేదు. ఇదిగోండి అయిపోయింది. ఇక్కడ క్యారేజీ కట్టేస్తాను, ఇంకా జల్లు వేసేస్తే అయిపోయింది. బస్ ఎక్కి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నా చిన్న చిన్న పనులన్నీ చూసుకొని టిఫిన్ తినేసి లైవ్ పెట్టుకొని తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుంటే వచ్చేస్తారు. మధ్యాహ్నం 2:30 3 లోపు వచ్చేస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు హోంవర్క్లని చదివించడం, ఎగ్జామ్కి అవన్నీ చేసుకొని మళ్ళీ గిన్నెలు కడుక్కొని వాళ్ళ స్నానాలు అన్నాలు, మళ్ళీ వాళ్ళు 9, 9:30 కల్లా నిద్రపోతారు. ఇంకా అంతా వాళ్ళ పనే. మళ్ళీ తప్పదండి, పిల్లలు ఉన్న చోట రెస్ట్ అనేది ఉండదు. ఉండాలనిపిస్తే రెస్ట్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనే రెస్ట్ అనిపిస్తాము, ఇంక ఎప్పుడూ రెస్ట్ అనేది ఉండదు. కొంచెం జుట్టు అంతా పైన బాగలేదని కొంచెం పైన ఆయిల్ పెట్టాను, కొద్దిగా పైన లైట్గా ఆయిల్ పెట్టి జడ వేసాను. మా పెద్దమ్మాయికి వేసేసాను జడ, మా చిన్న అమ్మాయికి. మార్నింగే వెళ్ళాలంటే ఎంత కష్టం అది నాకు తెలుసు, కానీ పిల్లలు ఏంటంటే తిడతామని చెప్పేసి రెడీ అవుతూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ కూర్చున్నారు కదా, ఇద్దరు కొట్టుకుంటున్నారు. నేను కూర్చుంటా డాడీ వాళ్ళు, నేను కూర్చుంటా నేను కూర్చుంటాను కొట్టుకుంటా ఉన్నారు. ఆ ఫోటో దిగుతున్నారు ఇక్కడ, మా ముగ్గురిని ఫోటో తీ మమ్మీ అని దిగుతూ ఉన్నారు. మా ముగ్గురు ఆడుకుంటా ఉన్నారు. ఇంకా మనం రెడీ అయిన తర్వాత బస్సు రాదండి బాబు, అస్సలు రాదు. మనం రెడీ అవ్వకుండా హడావుడి చేస్తూ ఉంటాము, ఇంకా టైం ఉంటుంది, అప్పుడు బస్సు వచ్చేసిద్ది. ఇదిగోండి బస్సు వచ్చింది. బస్సు వస్తే ఎక్కించేసి వచ్చారు మా వారు. వెళ్ళి కూర్చోబెట్టేసి, పిల్లలు కదా పడిపోతారు, నేను తిడతాను, లోపలికి వెళ్ళి కూర్చోబెట్టేసి రా, లేకపోతే బస్సు వెళ్ళిపోతే పడిపోతారు వాళ్ళు అని చెప్పేసి కూర్చోబెట్టేసి.